ప్రభుత్వ పాఠశాల చదివే పేద విద్యార్థులకు మట్టేవాడ సిఐ గోపీ ఆధ్వర్యంలో 5 సైకిళ్లు పంపిణీ చేశారు. ఏజే పెడిల్స్ సైకిల్ షాప్ వారు గిర్మాజీపేట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు సుమారు 40,000 రూపాయల విలువ చేసే 5 సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. పేదలకు సాయం చేయడంలో ముందుంటామని, గతంలో కూడా పేద విద్యార్థులకు సాయం అందించామని ఆ సంస్థ చెందిన అవినాష్ జయంత్ తెలిపారు.
వారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన పాఠశాలకి అదేవిధంగా స్వాగతం సుస్వాగతం. మన పాఠశాలకు విచ్చేసిన
Sir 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 sir.
హ్యాపీనా? Thank you.
కారణమైనటువంటి మా మిత్రుడు జయంత్ అండ్ అవినాష్ గారికి కూడా మా యొక్క వరంగల్ ప్రజల తరపున మరియు మట్టెవాడ గిర్మాజిపేట స్టూడెంట్స్ తరపున నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. It's great thing sir. Government schools అనేవి చాలా పూర్ పీపుల్, వాళ్ళు పూర్ పీపులే కానీ నాలెడ్జ్లో పూర్ కాదు, నాలెడ్జ్లో very powerful people. Very poor in economic but very powerful in knowledge. ఓకేనా? యా, కాబట్టి knowledge is power. Just Abdul Kalam గారి లాగా మీరందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇప్పుడు ఎక్కువ మాట్లాడే సందర్భం కాదు. మీకు మేము లాస్ట్ టైము జయంత్ గారు, అవినాష్ గారు మా మిత్రులు ఏమన్నారంటే, తల్లిదండ్రులు లేని పిల్లలకు మనం వాళ్ళు కొనుక్కోవాలంటే మినిమం 10 నుంచి 15 వేలు సైకిల్కి అవుతుంది, మనం వాళ్ళు కొనుక్కోలేరు కాబట్టి సైకిల్స్ ఇద్దాం అని ఫస్ట్ 10th class పిల్లలకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఇది ఓన్లీ స్టార్టింగే, తర్వాత మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ నెక్స్ట్ క్లాస్ కూడా కొనసాగిస్తాం. Thank you one and all.
ఇద్దరం కలిపి ఏజే పెడల్స్ అండ్ సైకిల్ స్టోర్ మాది. సో ఇప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్ గిర్మాజిపేట వాళ్ళకి ఒక 5 సైకిల్స్ డొనేట్ చేసాం. ఎవరైతే పేరెంట్స్ అండ్ సింగిల్ పేరెంట్ ఉన్నారో వాళ్ళ లేరో వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు, వాళ్ళకి సైకిల్స్ డొనేట్ చేసాం. ఆల్మోస్ట్ ఒక 40,000 to 50,000 cycles worth of cycle donate చేసాం. అది సిఎస్ఆర్ ఆధ్వర్యంలో చేసాం.